యోగాయ నమఃకి స్వాగతం. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. Feel the vibrations of the prayer. మెల్లిగా మీ రెండు చేతుల్ని రబ్ చేసుకోండి. తర్వాత కంటి మీద పెట్టుకోండి. నెక్స్ట్ మనం చేయబోయే దానిని ముఖదౌతి అంటారు. దౌతి అంటే వామిటింగ్. ముఖదౌతి, ఫేషియల్ వామిటింగ్ ఎలా చేయాలి అంటే మీ రెండు కాళ్ళ మధ్యలో one and half to two feet two feets లేదంటే one and half feet gap ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ సైడ్ బెండింగ్. చూడ్డానికి ఇది ట్రెడిషనల్ త్రికోణాసన లాగా ఉంటుంది, కానీ ఇది త్రికోణాసన కాదు, జస్ట్ సైడ్ బెండింగ్. సో మీ యొక్క కుడి చేతిని కుడి థై మీద పెట్టి ఎడమ చేతిని ఆకాశం వైపు పెట్టాలి. సింపుల్గా సైడ్ బెండింగ్. ఈ చేతిని కంట్రోల్ చేయకుండా కిందికి వెళ్ళనివ్వాలి. తర్వాత సెంటర్, తర్వాత లెఫ్ట్, తర్వాత సెంటర్, త్రీ సెంటర్, ఫోర్ సెంటర్. శ్వాస వదులుతూ రైట్, శ్వాస తీసుకుంటూ సెంటర్. సో ప్రతి ప్రాక్టీస్కి కూడా శ్వాసని మనం అనుసంధానించాలి. యోగాలో కూడా కొంతమంది అపోహలో ఉంటారు, యోగా అంటే స్లోగా చేయాలి కదా, కామ్గా ఉండాలి కదా, హోల్డింగ్ చేయాలి కదా అని అంటారు. అయితే యోగాలో మందగతి, మధ్యగతి, శీఘ్రగతి. శీఘ్రగతి అంటే ఫాస్ట్, మధ్యగతి అంటే మీడియం, మందగతి అంటే స్లో. మూడు లెవెల్లో మన ప్రాక్టీస్ని చేసుకోవచ్చు ఆ ప్రాక్టీస్ యొక్క అవసరాన్ని బట్టి. కదలిక అంటారా? ఎస్, యోగాలో కదిలే ఆసనాల్ని కూడా ఉంటాయి, వాటిని చాలనాస్ అంటారు. అంటే మన శరీరాన్ని కదిలిస్తూ చేసే ఆసనాలు. ఇవన్నీ చాలనా కేటగిరీలో వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం ట్విస్టింగ్ చేయబోతున్నాం. ట్విస్టింగ్ని జస్ట్ మనం కటి చక్రాసన అని కూడా అనొచ్చు. కటి అంటే నడుము, చక్ర అంటే తిప్పడం. సో రెండు కాళ్ళ మధ్య మీ షోల్డర్ ఎంత ఉందో అంత గ్యాప్ ఇచ్చేసి రెండు చేతుల్ని ఇలా ఫ్రీగా మన పిడికిల్ని బిగించి, సో ముందు శ్వాస తీసుకోవాలి. శ్వాస వదులుతూ రైతు భాగం కంప్లీట్గా ప్రెజర్కి గురవుతుంది, ప్రాపర్ సిస్టమేటిక్ ప్రెజర్కి గురవుతుంది. బిట్వీన్ మన థై అండ్ అబ్డామిన్ మధ్య ఒక ప్రాపర్ మసాజింగ్ జరుగుతుంది. దాని ద్వారా ఏం జరుగుతుంది అంటే ఇంటర్నల్ మజిల్స్ స్టిమ్యులేట్ అవుతాయి. ఈ సీక్వెన్సెస్ చేయడం ద్వారా మన శరీరం
తొడ భాగానికి మరియు ఎడమ వైపున్న పొట్ట భాగానికి కలిగేటటువంటి ఆ క్వా మెల్లిగా రెండు మోకాళ్ళ మధ్యలో తల భాగాన్ని ఉంచాలి. తర్వాత మెల్లిగా శ్వాస తీసుకుంటూ
మోకాళ్ళు కిందికి డ్రాప్ చేయాలి, రెండు కాళ్ళను పైకెత్తాలి, రెండు కాళ్ళను కూడా మెల్లిగా నేల మీద డ్రాప్ చేయాలి. సో ఈ ప్రాక్టీస్ని కూడా డైనమిక్గా వెళ్తున్నాం కాబట్టి ఒక నాలుగు నుంచి ఐదు సార్లు మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఈ రెండు కాళ్ళ ప్రాక్టీస్లో కూడా ఒక చిన్న వేరియేషన్ ఉంది, దాన్ని డైనమిక్ పవనముక్త వేరియేషన్ అంటారు. ఒక్కసారి రెండు కాళ్ళను లోపలికి ఫోల్డ్ చేసుకున్నాం ఇంతకు ముందులానే.
తర్వాత మెల్లిగా హెడ్ని మోకాళ్ళకి టచ్ చేస్తాం. ఇప్పుడు హెడ్ అలాగే ఉంటుంది.
కాళ్ళు స్ట్రైట్గా చేస్తున్నాం. తర్వాత కాళ్ళు రెండు లోపలికి ఫోల్డ్ చేస్తాం, గట్టిగా టైట్గా హగ్ చేసుకుంటాం. తర్వాత రెండు కాళ్ళు స్ట్రైట్ చేస్తాం. ఎవరికైతే నెక్ పెయిన్ ఉందో వాళ్ళు కంప్లీట్గా హెడ్ నేల మీద పెట్టుకోవచ్చు. వాళ్ళు కేవలం కాళ్ళను గట్టిగా హగ్ చేసుకొని మెల్లిగా కాళ్ళని స్ట్రైట్ చేసుకోవచ్చు. శ్వాసను కూడా శ్వాస తీసుకుంటూ లోపలికి, శ్వాసను వదులుతూ కాళ్ళని బయటకి. సో మన కన్వీనియంట్ని బట్టి, మన శరీర అవసరాన్ని బట్టి, మన స్ట్రెంగ్త్ని బట్టి కొంచెం కొంచెం మార్పులు చేస్తూ చేసుకోవచ్చు. ఇలా చేస్తేనే రైట్, ఇలా చేస్తేనే తప్పు అని ఏమి ఉండదు. ఇప్పుడు క్విక్ రిలాక్సేషన్ టెక్నిక్ని నేర్చుకోబోతున్నాము. Q R T, quick relaxation technique. ఎప్పుడైతే మనం కొంచెం dynamic practices, dynamic runnings, dynamic joggings, లేదంటే డైనమిక్ సీక్వెన్స్, సూర్య నమస్కారాస్, లేదంటే ఇంకొంచెం శ్రమతో కూడినటువంటి యాప్స్ అలాంటి ప్రాక్టీస్ చేసినప్పుడు మనకి క్విక్ రిలాక్సేషన్ టెక్నిక్ అనేది ఈక్వానమిటీని క్రియేట్ చేయడానికి, బాడీలో ప్రాపర్ రిలాక్సేషన్ ఇవ్వడానికి హెల్ప్ అవుతుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనకున్న సమయాన్ని బట్టి, ఎంచుకున్న ప్రాక్టీస్ని బట్టి రిలాక్సేషన్స్ కూడా మారుతూ ఉంటాయి. డీప్ రిలాక్సేషన్ టెక్నిక్ అనేది చాలా ప్రాక్టీస్, చాలా శ్రమతో కూడుకున్న ప్రాక్టీస్లు ఎక్కువ టైం ప్రాక్టీస్ చేసినప్పుడు ఈ డీప్ రిలాక్సేషన్ టెక్నిక్ అనేది ఉపయోగపడుతుంది. అదే కొంచెం హార్డ్ ప్రాక్టీసెస్, కొంచెం హార్డ్ వార్మప్స్, సూర్య నమస్కారాలు లాంటివి చేసాం, మనకు కొద్దిగానే టైం ఉంది, అంటే ఎనిమిది నుంచి తొమ్మిది నిమిషాలు టైం ఉంది, అప్పుడు క్విక్ రిలాక్సేషన్ టెక్నిక్ చేస్తాం. సో ఇన్స్టెంట్ రిలాక్సేషన్ అనేది మనం ఇంతకుముందు కూడా చూసాము. అది సింపుల్ వార్మప్స్ లేదంటే సింపుల్ ప్రాక్టీసెస్ తర్వాత జస్ట్ టూ త్రీ మినిట్స్లో రిలాక్స్ అయిపోవాలి అంటే ఇన్స్టెంట్ రిలాక్సేషన్ చేస్తాం. సో మన సమయాన్ని బట్టి ఏ రిలాక్సేషన్ మనకు అవసరము అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈరోజు క్విక్ రిలాక్సేషన్ టెక్నిక్లో కంప్లీట్గా శరీరంతో పాటు మనస్సు మరియు మన శ్వాస ప్రక్రియ అన్నీ కూడా ఒక సమత్వాన్ని పొంది కంప్లీట్గా మనకు రిలాక్సేషన్ అనేది క్రియేట్ అవుతుంది. ఈరోజు మనం ఆ ప్రాక్టీస్ని చేద్దాం. ఆ ప్రాక్టీస్ని మనం శవాసనాలో చేయాల్సి ఉంటుంది. క్విక్ రిలాక్సేషన్ టెక్నిక్ ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు సాధకుడు శవాసనంలో ఉండాలి. తల నుంచి కాలి బొటనవేలి వరకు శరీరంలో ఉన్న ప్రతి భాగము రిలాక్స్గా కంఫర్టబుల్గా ఉండాలి. ఈ ప్రాక్టీస్లో మనకు వివిధ దశలు కలవు. ఫేజ్ వన్, మొదటి దశ, just feel the abdominal movement. Observe the movements of abdominal muscles going up and down as you breathe in and out normally. పొట్ట కండరాల కదలికని క్షుణ్ణంగా గమనించాలి. శ్వాస తీసుకుంటున్నప్పుడు పొట్ట కండరాలు పైకి రావడం, శ్వాస వదులుతున్నప్పుడు పొట్ట కండరాలు లోపలికి వెళ్ళడం, ఈ విషయాన్ని గమనించాలి. మన శ్వాస అనేది సహజంగా ఉండాలి. Feel the abdominal movements. Observe the movements of abdominal muscles going up and down as you breathe in and out normally. Synchronize the abdominal movements with deep breathing. The abdomen bulges up with inhalation and sinks down with exhalation. Synchronize the abdominal movements with deep breathing. ఇప్పుడు మీ శ్వాసక్రియని ఇంకొంచెం డీప్గా చేయాలి. మీ శ్వాసతో పాటు పొట్ట కండరాల కండరాల కదలికలను అనుసంధానించాలి. మీరు శ్వాస తీసుకున్నప్పుడు పొట్ట బెలూన్లా పైకి వస్తుంది. మీరు శ్వాసని వదులుతున్నప్పుడు పొట్ట లోపలికి వెళ్తుంది.
As you inhale deeply and slowly, energize the body and feel the lightness. As you exhale, completely collapse all the muscles. Release the tension and enjoy the relaxation. Observe it for five cycles. శ్వాసని స్లోగా, డీప్గా లోతుల్లోకి తీసుకోవాలి. శ్వాస తీసుకున్నప్పుడు శరీరం మొత్తం కూడా మరింత శక్తివంతంగా మారుతున్నట్టు, అలాగే చాలా తేలికగా మారుతున్నట్టు మనం అనుభూతి చెందాలి. శ్వాసని వదిలేటప్పుడు శరీరం మొత్తం కూడా కొలాప్స్గా, రిలాక్స్గా, ఎలాంటి ఒత్తిడి లేని స్థితిలో ఉన్నట్టు, అలాగే శరీరంలో కానీ మనస్సులో కానీ ఉన్న టెన్షన్స్ అన్నిటినీ శ్వాస వదలడంతో పాటే వదిలేసేయాలి. ఈ స్థితిని చాలా రిలాక్స్గా ఎంజాయ్ చేస్తూ చేయాలి. ఇప్పుడు అకారాన్ని ఉచ్చరించాలి. అకారాన్ని చాలా తక్కువ శబ్దంతో దీర్ఘంగా ఉచ్చరించాలి. అకారాన్ని ఉచ్చరించేటప్పుడు మన నోటి భాగాన్ని మొత్తం ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి ఆ అకార ఉచ్చారణ ద్వారా వచ్చే ఆ తరంగాలని మన పొట్టలో మరియు శరీరంలో కింది భాగాలు, అంటే lower parts of the body, పొట్ట, పొట్ట కింది భాగము, కాళ్ళు మరియు కాలు యొక్క బొటన వేళ్ళ వరకు ఆ తరంగాలు మొత్తం మన కింది శరీర భాగాన్ని రిలాక్స్ చేస్తున్నట్టు ఫీల్ అవ్వాలి. మెల్లిగా శ్వాస లోపలికి తీసుకోవాలి. Feel the vibrations of the akara. Come aware on your external surroundings. మీ చుట్టూ పరిసరాల మీద ఎరుకతో ఉండాలి. మెల్లిగా కాలు యొక్క బొటన వేళ్ళు, మిగతా వేళ్ళు కదిలించాలి. తర్వాత రెండు చేతుల యొక్క వేళ్ళని కదిలించాలి. ఇప్పుడు రెండు కాళ్ళని దగ్గర దగ్గరగా చేయాలి.
రెండు చేతుల్ని తల నుంచి పైకి స్ట్రెచ్ చేయాలి. సుప్త తాడాసనం. ఇప్పుడు తల నుంచి కాలి బొటనవేలి వరకు శరీరంలో ఉన్న ప్రతి భాగాన్ని స్ట్రెచ్ చేయాలి. Stretch, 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 relax. Now slowly turn to your right side or left side. మీరు కుడి వైపు కానీ ఎడమ వైపు కానీ మెల్లిగా టర్న్ అవ్వాలి. మీ యొక్క తల కింద భాగంలో ఉన్న చేయిని ఫోల్డ్ చేసుకొని అలా రిలాక్స్ అవ్వాలి. ఇప్పుడు పైనున్న చేయి సహాయంతో మెల్లిగా నేల మీద సపోర్ట్ తీసుకొని లేచి కళ్ళు తెరవకుండా సుఖాసనంలో కూర్చోవాలి. హ్యాండ్స్ ఇన్ నమస్కార ముద్ర. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు.